ప్రజాగళం ఆంధ్ర రాష్ట్ర ప్రజల కదలిరా రా కదలిరా రా రాతి యుగా నోచిలి స్వర్న యుగంపై పురారా చగను ఉడల మరి మన మేడల ఇక్కి కూచుంది చుప్తు ఉన్న యవరిని పతకని వదేయది అందరికీ నమస్కారం ఇది ప్రజాగళం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఐదు సంవత్సరాలుగా పడినటువంటి కష్టానికి ఈరోజు తిరిగి మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవడానికి చిలకలూరిపేట వేదికగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఈ రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయిలో నిలబడినటువంటి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒకే వేదికగా ఈ రాష్ట్రాన్ని తిరిగి మళ్ళీ మేము కాపాడుకుంటాం అనే లక్ష్యంతో ఏర్పాటు చేసుకున్నటువంటి సభే ఈ ప్రజాగళం అనేక మంది ఇబ్బందులు పడ్డాం సామాన్య ప్రజలు ప్రశ్నిస్తే పీకలు కోశారు అభివృద్ధి లేదు రాజధాని లేదు పోలవరం లేదు చివరికి చదువుకున్నటువంటి యువతకి ఉపాధి లేదు మహిళకి రక్షణ లేదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల్ని అణిచివేత గురైనటువంటి పరిస్థితుల్లో తిరిగి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కూటమి ఏర్పాటు చేసుకోవడం జరిగింది మనందరిది ఒకటే పంతం బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ పంతం వైసీపీ అంతం జై హింద్ రవీంద్ర గారికి ఇప్పుడు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శాసనసభ్యులు గౌరవనీయులు అచ్చెన్నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం అందరికీ నమస్కారం ఏమి జనం ఏమి జనం నా జీవితంలో ఎప్పుడు కూడా ఇంత జనాన్ని చూడలేదు ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో మనందరికీ తెలుసు అందరికీ నమస్కారం మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం సభ సభకు నమస్కరిస్తూ ఈనాటి చెలో చిలకలూరిపేట